ఈ ఎన్నికల్లో రెండు విధాలుగా ఉన్నాయి. కొంతమంది షో చేస్తారు, మేము కూడా ఎన్నికల్లో చేశాం, మేము కూడా పార్టిసిపేట్ చేశాం, మరి ఒక పక్క ఆమె గెలుస్తుందిలే, ఇదే గెలవబోద్ది అని చెప్పని వెనక చేరి అంటా ఉంటారు. ఆ వర్గం ఒక వేరే. రేంబోళ్ళు కష్టపడి తెలుగుదేశం అభ్యర్థిని నేను, నేనే తెలుగుదేశం అభ్యర్థిని అని పనిచేసిన కార్యకర్తల నాయకులు అది వేరే ఉండరు. మాకు అందరూ తెలుసు ఎవరు ఏం చేసిందనేది. అయినా ఎప్పుడూ దాన్ని బయట పెడం. ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు గందరగోళం నెలకొంటుంది. ఎప్పుడో పార్టీకి పనిచేయని నాయకులు అందరూ కూడా వచ్చేస్తున్నారు, మీరేమో సెలవులు కప్పేసుకుంటున్నారనే ఒక అభద్రతా భావం ఉంది మా నాయకుల్లో. అలాంటిది ఏమీ లేదు. రెండు వేల ఇరవై నుంచి నాతో కూడా పయనించిన నాయకులు ఎవరైనా ఉన్నారు, ఏ కార్యకర్తలు ఉన్నారు, ఎన్నికల్లో ఎవరు కష్టపడి విజయశ్రీ గారి గెలుపు కోసం పనిచేశారు, వాళ్ళకి ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది, వాళ్ళు చెప్పిన పని జరుగుతుందని చెప్పని కూడా మీకు తెలియజేస్తాను.